సీఎం రేవంత్ రెడ్డి బీదల సాధక బాధకాలు తెలుసుకోకుండా అమెరికా పర్యటనలు చేస్తూ టైం పాస్ చేస్తారని బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. మూసీ ఒడ్డున ఎఫ్టీఎల్ అని తెలియక చాలా మంది నిరుపేదల స్థలాలు కొనుక్కున్నారన్నారు. వారికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు కూల్చేందుకు వస్తారని ఆరోపించారు. బడాబాబులకు నోటీసులు ఇవ్వడంతో వారు కోర్టుకు వెళ్లి స్టేలు తెచ్చుకుంటున్నారని తెలిపారు. మరి పేదలకు నోటీసులు ఎందుకు ఇవ్వడం లేదంటూ మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు.
అమాయకులు కానివ్వండి, కొన్ని ఏళ్ల నుంచి కూడా సడన్ గా ఎలాంటి నోటీసులు లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిని పాటించకుండా కూల్చడానికి హైడ్రా పేరు మీద ముందుకు వచ్చేటువంటి ప్రభుత్వం. పాత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది, పాత ప్రభుత్వం అంతా కూడా మా అందరినీ మోసం చేసిందని చెప్పి ప్రభుత్వం మారితే న్యాయం జరుగుతుందని చెప్పి భావించినటువంటి నిరుపేదలకి ఈరోజు పెనంకెళ్ళి పోయిలబడ్డట్లయింది. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చేది న్యాయం చేస్తుంది, అక్కడ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నటువంటి పేద కుటుంబాలకి ఈరోజు పొట్టలు కొట్టేటువంటి ప్రభుత్వం.